Friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు పాలపల్ల కోడెదూడలు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. కర్నూలు జిల్లా ఆదోని తాలూకా ఆస్పరి మండలం బినిగిరి నుంచి రాముడు గారు పంపించారు. రెండు పాలపల్లతోనే ఉన్నాయి ఫ్రెండ్స్. వ్యవసాయ పనులు అన్నీ బాగా నేర్చుకున్న కోడెలు ఇవి. ఏ పనైనా సరే సో ఈజీగా చేయగలిగే కోడెలు ఇవి. సో రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఎలాంటి కోడలు ఏమైనా మీ దగ్గర అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ ముందుకు వాట్సాప్ చేయండి. మన ఛానల్ నంబర్ 9550718530. సో ఇంకా వీటి యొక్క హైట్ వచ్చేసి ఎత్తు 56 అంగుళాలు ఉన్నాయట. సో మూడు మూరలు ఉన్నాయి కోడెలు. ఇంకా వ్యవసాయంలో పక్క గ్యారెంటీగా పనిచేసే కోడెలు, అలాగే మంచి హైట్ ఉన్న కోడెలు ఫ్రెండ్స్. ఇంకా పాలపల్ల కోడెలు. సో రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది, నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇంకా మీరు నాకు వీడియో ఫొటోస్ పెడితే మొబైల్ అడ్డం పెట్టి వీడియో తీసి పెట్టండి, అలాగే మంచి ఫొటోస్ కూడా పెట్టండి తమ్ముళ్ళకి. ఇంకా ధర, ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలన్నా కూడా రైతుకే కాంటాక్ట్ అవ్వాలంట. సో రైతు నెంబర్ ఉంటుంది ఫ్రెండ్స్, మీరు ఇంకా ఏమైనా అడగాలనుకుంటే రైతుని ఆ నెంబర్ కాల్ చేసి అడగచ్చు. ఇంకా నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.